Hi friends, good morning. ఓట్ల పండగ అనేది స్టార్ట్ అయింది. ఈరోజు మార్నింగే స్లిప్పులు రాసేవాళ్ళు. ఇదిగో పోలింగ్ బూత్ దగ్గర మార్నింగ్ ఎయిట్కి అనమాట. ఎయిట్కే చూసారా అసలు ఎంతమంది వచ్చేసారో. వీళ్ళంతా పార్కింగ్ అనమాట. అసలు ఈ బైకులు, వెహికల్స్ ఇవన్నీ ఎంత పార్క్ చేశారో చూడండి. మార్నింగే ఓటు అనేది వేసేద్దాం అనే ఉద్దేశంతో ఎంతమంది వచ్చారో చూడండి మార్నింగ్ ఎయిట్కి. ఈ పెద్దవాళ్ళ కోసం వెహికల్స్ అరేంజ్ చేశారు. ఈ ఎంట్రీ దగ్గర అంతా బాగానే ఉంది, కానీ కొంచెం సెక్యూరిటీ వాళ్ళు కొంచెం ఎక్కువ చేస్తున్నారు అనిపిస్తుంది. కానీ వాళ్ళ విధులు వాళ్ళు కరెక్ట్గానే చేస్తున్నారు. ఇదిగో పోలింగ్ బూత్ దగ్గర మార్నింగ్ ఎయిట్కే ఎంతలా ఉన్నారో చూడండి. ఇంకా ఓటింగ్ వేసేద్దాం, ఓటు వేసేద్దాం అనే ఒక కసితో వచ్చినట్టున్నారు కొంతమంది. ఓ పని అయిపోతుందిలే మార్నింగ్ వేసేద్దాం అనే వచ్చి ఒపీనియన్తో వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇది బూత్ బూత్ దగ్గర చూసారా, మార్నింగ్ బయటే ఒక టూ హండ్రెడ్ వరకు ఉన్నారు. అబౌవ్ వన్ ఫిఫ్టీ నుండి టూ హండ్రెడ్ వరకు ఉన్నారు. ఇది రూరల్ కాబట్టి ఇంత ఓటింగ్ వస్తుంది. పల్లెటూరికి సిటీకి తేడా ఏంటంటే ఇది ఇదే అనమాట. సిటీలో ఇంత నిలబడే అంత ఓపిక ఉండదు అనేది నా ఒపీనియను. మ్యాక్సిమం పర్సంటేజ్ రూరల్లో పెరగటానికి ఏంటంటే నా హక్కు, నా బాధ్యత, నేను ఓటేయాలి అనే ఉద్దేశంతో పల్లెటూరులో ఓటేస్తారు. రూరల్లో ఇంత కసని ఇంత కొంచెం ఉండదు అనేది నా ఒపీనియన్. మీరేమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. మ్యాక్సిమం ఈ ఓటింగ్ ఇలానే సాగితే ఓటింగ్ పర్సంటేజ్ కూడా బాగా పెరిగే ఛాన్సెస్ అయితే బాగా ఉన్నాయి. ఇది నేను తీసింది మార్నింగ్ ఎయిట్కి అనమాట. మీ ఏరియాలో ఓటింగ్ ఎలా జరుగుతుంది అనేది ఒకసారి కామెంట్ చేయండి.